Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
తడాకా, 100% లవ్ లాంటి సూపర్ హిట్ సినిమాల తర్వాత ఆ రేంజ్ హిట్ కోసం ఎదురు చూస్తున్న naga chaitanya మనంతో మంచి విజయాన్ని అందుకున్న సోలో హీరోగా మాత్రం ఇప్పటికీ ఓ నికార్సైన హిట్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. లాస్ట్ ఇయర్ భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన Premam cinema total pre release business ను అందుకోలేక ఓవరాల్ గా సెమీ హిట్ గానే మిగిలిపోయింది. కాగా ఇప్పుడు భారీ అంచనాలతో తెరకెక్కుతున్న రారండోయ్ వేడుక చూద్దాం naga chaitanya కెరీర్ లో సోలో హీరోగా అద్భుతమైన ప్రీ రిలీజ్ బిజినెస్ ను సొంతం చేసుకున్న సినిమాగా రికార్డులకెక్కింది. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా 18 కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ ను సొంతం చేసుకున్నట్లు సమాచారం. ఇక ఇతర ప్రాంతాలన్నింటిలో కలుపుకుంటే దాదాపు 23 కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిందట ఈ సినిమా. సమ్మర్ కానుకగా ఈ నెల 26న రిలీజ్ కాబోతున్న ఈ సినిమాతో naga chaitanya సోలో హీరోగా కెరీర్ బిగ్గెస్ట్ హిట్ ను కొట్టడం ఖాయమని విశ్లేషకులు చెబుతున్నారు. ఇన్సైడ్ టాక్ ప్రకారం cinema out and out entertainment తో తెరకెక్కిందని, నాగ చైతన్యకు ఓ అద్భుతమైన విజయాన్ని అందించడం ఖాయమని అభిప్రాయపడుతున్నారు. మరి ఈ అంచనాలు ఎంతవరకు నిజమవుతాయో తెలియాలంటే 26 వరకు ఆగాల్సిందే.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.